శ్రీనివాసాయ మంగళం శ్రీవైకుంఠ స్వామి పుష్కరిణీరమయాగమనాయ ఏడుకొండలవాడ వెంకటరమణ govinda. ఆనందకర్పూర ప్రదక్షిణ పదే పదే పాపోహ పాపకర్మ పాపాత్మా పాప సంభవత్రాహిమాం కృపయా దేవ శరణాగతవత్సలా భవసితాయ పురుష అన్యోన్య దాంపత్య.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా అండి? ఈరోజు శనివారం కదండి. ఉదయాన్నే నిద్ర లేచి ఇంటి ముందంతా కడిగి ముగ్గులు అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఇల్లంతా శుభ్రం చేసి మాప్ పెట్టుకున్న తర్వాత పూజ అయితే చేసుకున్నాను. చూడండి, మా చిన్ని పూజా మందిరము. మా ఇంట్లో పూచిన చక్రం పూలతో అలాగే గన్నేరు పూలతో ఆ వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన తులసి దళాలతో పూజ అయితే చేసుకున్నానండి. నాకు ఎంతో ఇష్టమైన దేవుడు ఆ వెంకటేశ్వర స్వామి. నన్ను నడిపించే దైవం అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతానండి. ప్రతి శనివారం ఈ విధంగానే పూజ అయితే చేసుకుంటానండి. స్వామివారికి నైవేద్యంగా ఈరోజైతే పండ్లు అయితే సమర్పించుకున్నాను. పూజ చేసిన తర్వాత మా పూజ గదిని చూస్తూ అలాగే ఉండిపోవాలనిపిస్తుంది. నిజంగా చాలా కలకలలాడుతూ ఉంటుంది. చిన్ని పూజా మందిరమైన నాకు మనస్ఫూర్తిగా అనిపిస్తుందండి. తర్వాత నేను మా వారైతే గుడికి అయితే వెళ్తున్నాము. ప్రతి శనివారము తప్పకుండా మేమైతే ఆ వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తాము. నాకు మా ఊర్లో చాలా చాలా ఇష్టమైన ప్రదేశం ఏంటిదంటే అది మా ఊర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్. చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది, మనసుకు చాలా హాయిగా ఉంటుందండి ఇక్కడికి వస్తే నాకు. అందుకనే శనివారం ప్రతి శనివారం వస్తూ ఉంటాను. మా వారు నేను వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చిన తర్వాత రైట్ సైడ్లో ఇక్కడ కాళ్ళు కడుక్కోవడానికి వాటర్ అయితే ఉంటాయండి. మేమిద్దరం అయితే ఇక్కడ కాళ్ళు అయితే కడుక్కున్నాము. పక్కనే కృష్ణునికి మందిరం అయితే ఉంటుందండి. దానిలో గోమాతను ఉంచుతారు అప్పుడప్పుడు. తర్వాత మేమైతే స్వామివారి గరుడ స్తంభం దగ్గరికి వచ్చి పూలు వేసి మొక్కుకుంటాను. తర్వాతనే ప్రదక్షిణలు అయితే మొదలు పెడతాను. గరుడ స్తంభం దగ్గర మొక్కుకున్న తర్వాత ప్రదక్షిణలు అయితే మొదలు పెడతామండి. నేను మా వారు 3 ప్రదక్షిణలు అయితే చేస్తున్నామండి. అలాగే ఇక్కడ జమ్మి చెట్టు ఉంటుందండి. జమ్మి చెట్టు చుట్టూ కూడా 3 ప్రదక్షిణలు అయితే చేసి ఇక్కడ నాగదేవతల ప్రతిష్టలు ఉంటాయండి. అమ్మవారికి పూలు సమర్పించి 3 ప్రదక్షిణలు అయితే చేసి అమ్మవారికి నమస్కరించుకున్నాము. తర్వాత నాగప్రతిష్ఠల పక్కన ఒక పెద్ద మారేడు చెట్టు అయితే ఉంటుందండి. లక్ష్మీ స్వరూపమైన మారేడు చెట్టు. అమ్మవారికి నమస్కరించుకున్నాను. తర్వాత ఒకసారి చూపెట్టమని మా వారికి అయితే చెప్తున్నాను. చూడండి, చాలా పెద్దగా ఉంది కదా మారేడు చెట్టు. అలాగే గుడి గోడల పైన విష్ణుమూర్తి అవతారాలైన దశావతారాలు ఉంటాయండి. ఈ విగ్రహాలని ఈ మధ్యనే ఒక 1 ఇయర్ అవుతుందండి ప్రతిష్ఠించి.
చాలా అద్భుతంగా ఉంటాయండి విగ్రహాలు. అలాగే స్వామివారి మూలమూర్తి ఏ విధంగా ఉంటుందో దానికి వెనుకాల వైపు అలాగే విష్ణుమూర్తి అవతారం అయితే ఉంటుందండి. దశావతారాలలో మత్స్యావతారం, కూర్మావతారం, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామ, కృష్ణ, బుద్ధ, కల్కి అవతారాలు అయితే ఉంటాయి కదండి. అలాగే పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది.
శనివారం
రోజు ఆంజనేయ స్వామిని దర్శించుకుంటే శని బాధల నుండి విముక్తి కలుగుతుందనే కథ అయితే మీకు తెలిసే ఉంటుంది కదండి.
ఆంజనేయ
స్వామికి నమస్కరించుకొని అలాగే 3 ప్రదక్షిణలు కంప్లీట్ చేసుకున్న తర్వాత వారికి గుడి ఎదురుగా స్వామివారి రూపం అయితే ఉంటుందండి.
స్వామివారికి
అక్కడే అందరైతే కొబ్బరికాయలు కొట్టాలి. గుడి లోపలైతే కొబ్బరికాయలు కొట్టడానికి ఉండదండి. అందుకని ఇక్కడే నమస్కరించుకొని కొబ్బరికాయలు అయితే కొట్టి స్వామివారికి నివేదనలాగా సమర్పించి మళ్ళీ ఆ టెంకాయలు అయితే తీసుకొని వెళ్ళి అయ్యవారికి ఇస్తే అయ్యవారు స్వామికి సమర్పించి గోత్రనామాలతో పూజ అయితే చేస్తారండి.
అయ్యవారికి ఈ విధంగా
విధంగా టెంకాయ కొట్టిన తర్వాత పక్కన ఒక తులసి చెట్టు అయితే ఉంటుందండి. నేనైతే ప్రతి శనివారం ఈ తులసి దళాలు కోసి స్వామివారికి అయితే సమర్పిస్తాను. ఎందుకంటే స్వామివారికి తులసి దళాలు అంటే చాలా ఇష్టం కాబట్టి. ఈ తులసి చెట్టు చూడండి, ఇందులోని లక్ష్మీ తులసి, కృష్ణ తులసి రెండు కలిసి ఉంటాయి ఒకే చెట్టులో. నిజంగా చూడడానికైతే నాకు చాలా చాలా ఆనందం వేస్తుందండి ఇది చూస్తూ ఉంటే. రెండు ఒకే దాంట్లో కలిసి ఉండడం అంటే చాలా అరుదు కదండి. మీరు కూడా చూడండి. స్వామివారికి అయితే తులసి దళాలు అయితే కోసాను. కోసిన తర్వాత గుడి లోపలికి అయితే వెళ్ళి అమ్మవారికి అయితే ముందు నమస్కరించుకున్నాను. పద్మావతి అమ్మవారికి ముందు మనం స్వామివారి కంటే అమ్మవారినే ముందు నమస్కరించుకోవాలి. మనం మొదటగా స్వామివారిని ఏదైనా కోరిక కోరినప్పుడు స్వామివారే అంటారంట, ముందుగా అమ్మవారిని వేడుకున్న తర్వాతే నాకు చెప్పుకోవాలి అని. అందుకనే ముందు మనం స్వామివారి వక్షస్థలంలో పద్మావతి అమ్మవారు వ్యూహలక్ష్మి రూపంలో ఉంటారు. మనం ఏ కోరిక కోరినా ముందు అమ్మవారికి చెప్పిన తర్వాత అమ్మవారు స్వామివారికి చేరవేస్తారు. అందుకనే ముందుగా అమ్మవారికి అయితే మొక్కుకోవాలి. మేమైతే అమ్మవారిని నమస్కరించుకున్న తర్వాత స్వామివారిని అయితే దర్శించుకొని నమస్కరించుకున్నాము. తర్వాత అయ్యవారైతే మాకు అక్షంతలు ఇచ్చి గోత్రనామాలతో అర్చన అయితే చేశారు. ప్రతి శనివారం మా గుళ్ళో చాలా సందడిగా భక్తులతో కలకల్లాడుతూ ఉంటుందండి. గుడిలోనికి రాగానే ముందుగా పద్మావతి అమ్మవారిని దర్శించుకొని తరువాత అటుపక్కన గోదాదేవి అమ్మవారు ఉంటారండి. అమ్మవారిని దర్శించుకొని తరువాత వెంకటేశ్వర స్వామిని అయితే దర్శించుకున్నాము. నిజంగా స్వామివారిని చూడగానే మనసు చాలా ప్రశాంతంగా అవుతుందండి.
కలియుగ
ప్రత్యక్ష దైవమైన ఆ వెంకటేశ్వర స్వామిని దర్శిస్తే ఎటువంటి బాధలైనా కష్టాలైనా తొలగిపోతాయి కదండి.
శ్రీనివాసాయ మంగళం శ్రీవైకుంఠవిరక్తాయ స్వామి పుష్కరిణీరమయారమణాయ ఏడుకొండలవాడ వెంకటరమణ govinda. ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజన దీపం సందర్శయామి.
అయ్యవారు ప్రతి శనివారం భక్తులతో గుడి ఎంత రద్దీగా ఉన్నా చాలా ఓపికగా ప్రతి భక్తునికి గోత్రనామాలతో అర్చన చేస్తారండి. అర్చన పూర్తయిన తర్వాత స్వామివారికి అష్టోత్తర శతనామావళితో పూజ చేసి హారతి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అక్షంతలు ఇచ్చి ప్రదక్షిణ అయితే చేయమన్నారండి. ప్రదక్షిణ తర్వాత ప్రతి భక్తునికి అక్షంతలతో దీవెనలు అయితే దీవిస్తారు. తర్వాత తీర్థ ప్రసాదాలు అయితే ఇస్తారు. తర్వాత శతగోపం అయితే పెడతారండి. తర్వాత టెంకాయలు తీసుకొచ్చిన ప్రతి భక్తులకు స్వామివారికి సమర్పించిన తర్వాత భార్యాభర్తలు వస్తే ఇద్దరికి భర్త చేతుల మీదుగా టెంకాయ ముక్క అయితే ప్రసాదంగా ఇస్తారండి. తర్వాత స్వామివారికి నైవేద్యంగా సమర్పించిన పులిహోరనైతే ప్రసాదంగా ఇస్తారు భక్తులకి. మేమైతే ప్రసాదం తిని కాసేపు అయితే గుళ్ళో కూర్చున్న తర్వాత మళ్ళీ ఇంటికి అయితే బయలుదేరాము. నేను మా వారు. మా వారైతే నన్ను ఇంటి దగ్గర దింపేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. నేను ఇంట్లోకి వచ్చిన తర్వాత స్వామివారి పాదాల చెంత చేరిన పువ్వునైతే తల్లో పెట్టుకున్నాను. నిజంగా అది ఎంత అదృష్టమో అనుకుంటాను నేనైతే. నాకు చాలా చాలా ఇష్టం. వెంకటేశ్వర స్వామి పాదాల చెంత చేరింది ఏదైనా నా దగ్గరికి వస్తే అది నేను గొప్ప అదృష్టంగానే భావిస్తానండి. ఆ స్వామి అంటే నాకు అంత ఇష్టము. కలియుగంలో స్వామిని ఇష్టపడని వారు ఎవరుంటారు చెప్పండి. ఆ స్వామి అంటే అందరికీ ఇష్టమే. కలియుగంలో ఆ స్వామి పాదాలని ఆశ్రయిస్తే ఎంతటి కష్టాన్నైనా స్వామి దరిచేరనివ్వరు. చూసారు కదండి, ప్రతి శనివారం స్వామివారిని అయితే నేను ఈ విధంగా దర్శించుకుంటాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.